ఇది ఇశ్రాయేలు వంశమంతా రూఢిగా
తెలుసుకొనవలెనని చెప్పెను.
రూఢిగా తెలుసుకోవాలి. ఎందుకంటే వాళ్ళు యేసును అంగీకరించట్లా. ఈయన ఒక వడ్రంగోడు, మరియమ్మ కొడుకును పుట్టా మరియమ్మ కడుపును పుట్టాడు, యోసేపు ఇంట్లో పుట్టాడు, ఆ యోధా గోత్రం, యోసేపు యోధా గోత్రంలో పుట్టాడు. కాబట్టి దేవుడు ఎలా ఉండడు? మేము ఎదురు చూస్తున్న మెస్సియా ఈయన కాదు. ఈయన సిలువ వేయండి, సిలువ వేయండి అని కేకలు వేసింది వారు ఊహించిన యేసు కాదు. కానీ ఇక్కడ పరిశుద్ధాత్మ వారికి వాక్యం క్లియర్ ఇస్తున్నాడు, క్లారిటీగా ఇస్తున్నాడు. మీరు సిలువ వేసిన ఈ యేసునే. వాళ్ళు యేసును కదా సిలువ వేసింది. మీకు బరబ్బాను విడుదల చేయాలా, యేసును విడుదల చేయాలా? వాళ్ళు అన్నారు, బరబ్బాను విడుదల చేయండి, యేసును సిలువ వేయండి. యేసును.